హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు బ్రెడ్ ఉప్మా చేస్తున్నా. బ్రెడ్ ఉప్మా ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ బ్రెడ్ పీసెస్ సైడ్లు కట్ చేసి చిన్న పీసులుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్, సిమ్లా మిర్చి, పచ్చిమిర్చి, ఆనియను, టమాటో ఇవన్నీ కట్ చేసుకొని పోపు వేసుకోవాలి ఫ్రెండ్స్. పోపు వేసుకున్నాక, పోపు మగ్గినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ వేసి వేయించుకోవాలి. కొంచెం మగ్గినాక తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలపాలి. తర్వాత నిమ్మరసం పిండేసుకోవాలి. ఒక హాఫ్ చెక్క సరిపోతుంది. కావాలనుకుంటే కాయ 2 చెక్కలు పిండవచ్చు, లేదంటే లేదు. నేనైతే హాఫ్ చెక్క పిండాను. కొత్తిమీర కూడా కావాలంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ బ్రెడ్ ఉప్మా అందరు పిల్లలు పెద్దలు అందరు తింటారు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్.